నేనేమనలేదు బాబాయ్, బాగుంది అంటే అటు బానిస్తానన్నా అంతే కదా.
చిన్న స్లో చేసుకో, అది బైక్ వచ్చే
బైక్ వచ్చే కానీ మళ్ళీ.
అబ్బాయి లేడులే. మూడు సంవత్సరాల పిల్లోడు అప్పుడు.
దా పెట్టు.
ఇక్కడ పెట్టాను బయట.
ఆడ పెట్టేసి. కాదులే చెప్తా పెట్టు.
ఇరవై చేస్తాను. ముందు ముందు సీట్లో ఉంది చూడు.
ఇక్కడ పెట్టలేడు పెట్టలే.
అదే అది తీసుకో, ఆ ఫోటో తీసుకో. రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడైనా చేస్తూ ఉంటాం. ఇది ఆల్రెడీ బాధ చూసి మేము మా వీడియో షేర్ చేసుకున్నాం. వీడియో వీళ్ళు ఎవరు పాప ఇలా సహాయం చేయాలని మేము అనుకుని అనుకునే తరకి మనకు చుట్టాలు అయ్యారు వీళ్ళు. ఇప్పుడు నాకు సీను బాబు తర్వాత చెప్పాడు ఇట్లా
అబ్బాయి మా ఊరేలే.
మనకు అర్థమైపోయింది. అని మనం ఏ మనసు అయితే చేయాలనుకున్నామో మనకి వీళ్ళు బాగా దగ్గర చుట్టాలు అయ్యారు. ఇంక అందుకని మన బావ వాళ్ళు చెప్పారు ఇట్లా మనం చేయాలని కార్యక్రమం అంటే అప్పుడు సీన్ బాబు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేయడం జరిగింది. సీన్ బాబు చేద్దామంటే ఇంక అప్పుడు ఎన్ని మాట్లాడి సెట్ చేసాం.
అది తీసా ఆల్రెడీ.
బాగా క్లారిటీ రావాలా? తీసుకో, మాట్లాడి బావగారి ద్వారా.
చిన్నమ్మ కూతురు అమ్మాయి.
రండి, మీరు రండి. తీయమ్మా, మీరు తీయమ్మా, తీయమ్మా.
చదివాను మా ఇంట్లో చదువు పక్కన.
వాయిస్ ఇస్తాను.
ఎవరు?
బా, నువ్వేం మాట్లాడగలుగుతావా? మీరు కూడా వాయిస్ అయిపోయిన తర్వాత.
నేను మాట్లాడు ఫస్ట్, నాకు మ్యాటర్ అర్థమైంది, మళ్ళీ మాట్లాడదాం.
అమ్మ, వాళ్ళ అమ్మ చేత కూడా రెండు మాటలు మాట్లాడు.
బాగా వచ్చింది, బాగా చేశారు, నీట్గా చేసింటారు. ఎక్కడ చేయించారు అది?
నమస్తే, మీ ఆర్ఆర్ ఫౌండేషన్. మనం ఇప్పుడు తెనాలిలోనే ఉన్నాము. ఇక్కడ రావడానికి ముఖ్యమైన కారణము ఇక్కడ కనిపిస్తున్నారు ఫోటోలో పెరుగు అమర్బాబు ఇటీవల యాక్సిడెంట్లో బ్రెయిన్ డెడ్ కావటం జరిగింది. దాని సందర్భంగా హాస్పిటల్లో చేరటం జరిగితే బ్రెయిన్ డెడ్ అని డాక్టర్లు నిర్ధారించారు. దాంతో కుటుంబం చాలా ఇబ్బందిపరంగా అయిపోయింది. కానీ ఈ ఇలాంటి సమస్యలు ఏ తల్లి అయినా సరే ఒక కన్న బిడ్డకి ముళ్ళు గుచ్చుకుంటేనే ఓర్చుకోలేని ఈ పరిస్థితి ఏ కన్న తల్లి అయినా తల్లి తండ్రి అయినా. కానీ తను బిడ్డ చనిపోయినా పర్లా, తన బిడ్డ ముక్కలు ముక్కలైన పర్లా, పది మందికి తన బిడ్డ ముక్కలైన పర్లేదు, పది మందికి మేలు జరగాలి, పది మంది ప్రాణాలు నిలబడాలనే మంచి సంకల్పంతో ఆ తల్లికి చేతులెత్తి నమస్కరించాలా. ఆ తల్లి తన బిడ్డని త్యాగం చేసి తన బిడ్డ అవయవదానం చేసింది. ఆ తల్లికి పాదాభివందనాలు నా నుంచి కాదు, మన రాష్ట్ర ప్రజల నుంచి అందరూ కూడా పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాం. ఇలాంటి తల్లి ఎక్కడో నూటికి కోటికి ఎక్కడో సరిగ్గా అలాంటి తల్లికి మన కాడికి వచ్చాం. ఇలా అలాంటి తల్లికి ఏం చెప్పాలన్నా ఏం చేయాలన్నా కానీ ఆ తల్లికి మనం సరిపోదు. ఆ తల్లికి దగ్గరికి వచ్చాం ఇవాళ మనం. మా మన పెరుగు అమర్బాబు, మీరు ఎక్కడున్నా కానీ, మీరు చనిపోయి ఉన్నా కానీ, మీ మీరు మీ త్యాగం, మీ మీ అవయవాలు ఇంకా బతికే ఉన్నాయి చాలా మంది రూపంలో. ఎన్నో కుటుంబాలు ఆరిపోయే కుటుంబాలకు వెలుగునిచ్చారు మీరు. ఇంకా ఆ కుటుంబాలు మొత్తం ఎంతో సంతోషంగా ఉన్నాయి. కానీ మీరు ఎప్పటికైనా అమరుడుగానే నిలిచిపోతారని మేము కోరుకుంటున్నాము. ఇంకా మనం ఇంకేమైనా చెప్పాలా అమ్మ గురించి? మరి చూడండి, మరి ఇంకా మనం చెప్పింది చాలా తక్కువ, ఏం చెప్పినా సరే అంక చాలా తక్కువే.
నమస్తే అండి, నా పేరు కొడవటికంటి బాలరాజు. నేను chairman K B R foundation India and అఖిల భారత ఎన్జిఓ సంక్షేమ సంఘము. ఈరోజు ఈ తెనాలి ప్రాంతానికి మా యొక్క ఆర్ఆర్ ఫౌండేషన్ అధ్యక్షులు కోటి గారి యొక్క వారి సహకారంతో, అలాగే వాళ్ళ మిత్రుల సహకారంతో ఈరోజు మేము పెరుగు అమర్ బాబు గారు, ఈ అబ్బాయి చిన్న వయసులోనే దాదాపు ఇరవై ఒక సంవత్సరాల వయసులో యాక్సిడెంట్లో బ్రెయిన్ డెడ్ అయిందనమాట. అయినప్పుడు డాక్టర్లు చెప్పారు, అమ్మ ఈ అబ్బాయి ఇంకా కష్టం మీకు అని చెప్పినప్పుడు ఆ తల్లిగారు ఆ తల్లిగారి యొక్క హృదయము ఎంతో వికారమైంది. కానీ ఆ తల్లిగారు నా కొడుకు ఇంకా బ్రతికి ఉండాలని చెప్పని ఆ ఆ యొక్క అవయవాలని అన్ని ప్రాంతాలకి వేరే వేరే వ్యక్తులకి సహాయం చేశారు. ఆ ఆ తల్లిగారు మనసు బంగారు మనసు. అలాంటి తల్లి నిజంగా దొరకడము ఆ అబ్బాయి అదృష్టమే కాదు, మా అందరి అదృష్టం కూడా. మానవ సేవే మాధవ సేవ అంటారండి. ఆ మంచి మనసు ఉన్న ఆ తల్లికి ధన్యవాదములు. ఈరోజు ఆర్ఆర్ ఫౌండేషన్ వారు ఆ చాలా వారి యొక్క మంచి మనసుతో ఎంతో కష్టమైన ఎంతో భారమైన కూడా వారందరూ కూడా ఆ దూర ప్రాంతం నుంచి ప్రయాణం చేసి ఇక్కడ వచ్చి ఆ కుటుంబాన్ని దర్శించాలని వచ్చారు. Thank you కోటి గారు. అలాగే మీ ఆర్ఆర్ టీం అందరికి కూడా పేరు పేరు ధన్యవాదములు. మీ టీం ఇంకా బాగుండాలి. మీ ఆర్ఆర్ ఫౌండేషన్ తరపు నుంచి ఇంకా ఎంతో మంది పేదవారికి, అనాథలకు, అభాగ్యులకు, నిరుపేదలకు ఏ అవసరం ఉందో ఆ అవసరాన్ని తీరుస్తూ మీ ధన్యవాదములు. మీరు ఇంకా మీరు బాగుండాలని, మీ కుటుంబాలు బాగుండాలని మనసాకుంటున్నాం. Thank you, thank you sir. అలాగే ఆ తల్లి గారికి మరొకసారి పాదావందనం అమ్మ. నీ కొడుకు ఎప్పుడు కూడా బ్రతికే ఉంటాడు, ఎప్పటికీ నువ్వు చూసుకునే అవుతుంది నీ బిడ్డను. మంచి తల్లి, గాడ్ బ్లెస్ you అమ్మ, గాడ్ బ్లెస్ you.
Foundation, Dava Anusha identified by Truecaller.
ఓకేనా? ప్రాణం ఎంతో మందికి కుటుంబాలకు చూపెను వెలుగుదారి. మీరు ఎప్పటికైనా అమరుడుగానే నిలిచిపో పోతారు. పెరుగు అమరబాబు. చదివాను.
నమస్తే అండి. ఈరోజు ఆర్ఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో జరిగినటువంటి సహాయ కార్యక్రమానికి దాతలు శ్రీ సింగంశెట్టి సాంబశివరావు గారు వారి సహకారంతో ఈరోజు ఆ కుటుంబానికి సరుకులు, బియ్యము, ఇతర వస్తువులు అన్ని కూడా అన్ని జరిగించింది. Thank you Sambasivarao గారు. భగవంతుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని ఆయు ఆరోగ్యాలతో దీవించాలని మనసారా కోరుకుంటూ మీ R R foundation. Thank you, thank you so much sir.
బళ్ళు బైకులు ఉన్న ప్రతి మిత్రులకి నా చిన్న విన్నపం, మీరు రోడ్ల మీదకి వచ్చేటప్పుడు చాలా జాగ్రత్తగా రావాల్సిందిగా కోరుతున్నాము. ఎందుకంటే ఇటీవలే తెనాలిలో కుర్రోడు యాక్సిడెంట్ వల్ల బ్రెయిన్ డెడ్ అవడం జరిగింది. దానివల్ల వాళ్ళ కుటుంబం ఎంత బాధపడిందో, ఎంత ఇబ్బంది పడ్డారో, ఎంత నరకయాతన పడ్డారో మేము కళ్ళారా చూసాము. దానికి దాన్ని దాని కొరకై మేము మాట్లాడుతున్నాం. ఇప్పుడు ఇక్కడ మాట్లాడాల్సి వచ్చింది. ఎందుకంటే ఒక కుటుంబం ఒక ఆ మనిషిని కోల్పోతే ఎంత ఎంత బాధపడిద్దో, ఎంత ఇబ్బంది పడతారో అది ఆ కుటుంబం వాళ్ళకి తెలుసు. ఎందుకంటే ఎన్నో ఆశలు పెట్టుకుంటారు కొడుకు మీద, వాడు ఏదో చేసి చదివి ఉద్యోగం చేసి మమ్మల్ని పోషించి మమ్మల్ని బతికిస్తాడని, లేకపోతే ఇంకా ఎన్నెన్నో ఆశలు పెట్టుకుని ఉంటారు. ఆ ఆశ మారిపోతే ఎవరికైనా చాలా బాధాకరంగా ఉండిద్ది. దయచేసి మీరు రోడ్ల మీదకి వచ్చేటప్పుడు చాలా జాగ్రత్తగా రావాలని కోరుతున్నాము. అట్లనే ప్రతి ఒక్కరు హెల్మెట్ ధరించాలని కోరుతున్నాము. మీరు అతి వేగం తగ్గించి ఒక ఒక స్థితిలో స్పీడ్ పోవాలని ఆ, కోరుకుంటున్నాం. నమస్తే. ముఖ్యంగా తల్లిదండ్రులకి మీరు పిల్లలకు బండ్లు కొనిచ్చేటప్పుడు హెల్మెట్ కూడా కంపల్సరీ కొనిచ్చండి. అలాగే వాళ్ళు ఎంత స్పీడ్ పోతున్నారా ఏందనేది మీరు వాళ్ళని అబ్జర్వ్ చేయండి, వాళ్ళకి చెప్పండి కంపల్సరీ, అది మీ బాధ్యత. ఎందుకంటే వాళ్ళు తెలిసి తెలని పిల్లలు బండి మోజులో పడి ఎంత స్పీడ్ పోతారు, ఏదో చేస్తూ ఉంటారు. కంపల్సరీ ఇది పాటించాలని కోరుకుంటున్నాం. ఇటు మీ ఆర్ఆర్ ఫౌండేషన్.